హాయ్ అందరికి, మా చిన్నోడి స్మైల్ చూస్తుంటే నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. వాళ్ళ ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంది, అందుకోసమని వంట చేసేస్తున్నాం. నేనేమో కాబూల్ చనా మసాలా కర్రీ చేస్తుంటే మా అక్కయ్య సాంబార్ ఇంకా బిర్యానీ వండుతున్నారు. ఆలోపు ఇంకా చుట్టాలందరూ వచ్చేసారు. ఇల్లు అయితే ఫుల్ కలకల్లాడుతుంది కదా, మనసు అయితే ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు ఇట్లా ఉంటే. రోజు మొత్తంలో అసలు మా చిన్నోడైతే నేను ఎత్తుకున్నదే లేదు, అందరి దగ్గరికి వెళ్ళాడు వాడైతే. ఇటు ఇంట్లోనేమో ఫంక్షన్ నడుస్తుందా, మా ఇంటి బయట వినాయకుడి దగ్గర లడ్డు వేలంపాట జరుగుతుంది. చాలా హడావిడి మీద ఉండే, అసలు నేను పట్టించుకోలేదు ఎవరు లడ్డు వేలంపాట వేస్తున్నారని.
చాలా కానీ
కానీ నాకు తర్వాత కాల్ వచ్చింది లడ్డు ప్రసాదం తీసుకోమని.
చూసి
చూసి నేను షాక్ అయినా. మా ఇంటి దగ్గర ఉంటే సనా ఇంకా తాజ్ వాళ్ళు లడ్డు వేలంపాట వేసి గెలుచుకున్నారని.
పోయిన
సంవత్సరం కూడా వేలంపాట వేశారు లడ్డు కోసం, కానీ రాలేదు. కానీ ఈసారి గట్టిగా అనేసుకున్నారు వేలంపాటలో లడ్డు రావాలని, వచ్చేసింది.
దేవుడికి
దేవుడికి దండం పెట్టుకుని మేమైతే ప్రసాదం తినేసాం, అందరూ బాగుండాలని.
ఈసారి
మా ఇంట్లో పెట్టిన గణపతిని పొలంలోకి తీసుకెళ్లి నిమజ్జనం చేద్దామని అనుకున్నాం, కానీ వీలు కాలేదు.
ఇంకె
ఎప్పట్లాగానే మా కాలనీలో పెట్టిన వినాయకుడి దగ్గర మా చిన్న వినాయకుడిని కూడా పెట్టేసి దండం పెట్టుకొని వచ్చేసాం.
ఇంకా
వినాయకుడు నిమజ్జనం కదా, దేవుణ్ణి అయితే నేను తనివి తీరా చూసుకున్నాను. మా చిన్నోడు కూడా మంచిగా ఆడుకున్నాడు కాసేపు అక్కడ. ఆ దేవుడి దయ వల్ల నెక్స్ట్ ఇయర్ అయినా నిమజ్జనం మా పొలంలోనే జరగాలని కోరుకుంటున్నాను నేనైతే.
నిమజ్జనం.
నిమజ్జనం టైంలో ఊరేగింపుకు మా చిన్నోడు ఫుల్ భయపడతాడు అనుకున్నాను, కానీ ఆ సౌండ్స్ కి అసలు భయపడలేదు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మరి. Thank you.